అందరికీ నమస్తే అండి. మా షాప్ పేరు వచ్చేసి Sri Ananthalakshmi enterprises, Vijayawada one town canal road లో మన షాప్ అనేది ఉంటుంది. So ladies choice YouTube channel ద్వారా ఇవాళ మనం కొత్త కొత్త రకాలు sarees అనేది మీకు చూపించడం జరుగుతుంది. సో ఎవరైనా వీడియో చూసినట్లయితే చక్కగా జాగ్రత్తగా వివరంగా చూడండి. దీంట్లో చాలా మంచి మంచి ఆఫర్స్ అయితే మీకోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. సో మీకు స్క్రీన్ మీద ఒక నంబర్ ఇవ్వడం జరుగుతుందండి. ఆ నంబర్కి మీరు ఫోన్ చేసినా మా షాప్ దగ్గర ఎక్కడైనా ఉన్నా కానీ అడ్రస్ తెలియకపోయినా కానీ ఫోన్ చేయండి. కంపల్సరీ మేము మీ దగ్గరికి వచ్చి రిసీవ్ చేసుకుంటాం.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ sarees ఏంటమ్మా?
మేడం ఫస్ట్ నేను చూపించేది బ్రైడల్ sarees మేడం గారు, పట్టు sarees అండి. సో రెండు వేల ఐదు వందలు మూడు వేలు షోరూమ్ లో ఏదైతే అమ్ముతారో సో ఆ ఐటమ్ మంచి ఐటమ్ మీకు తక్కువ బడ్జెట్ లో ఇవ్వాలి. ప్లస్ బ్లౌజ్ హ్యాండ్ వర్క్ అయితే ఇస్తానండి. చాలా వండర్ఫుల్ గా ఉంటుందండి క్వాలిటీ అనేది కూడా. Have look madam, ఇది ఇదిగోండి
వావ్, పేస్టల్ షేడ్స్ అండి.
ప్యూర్ పేస్టల్ షేడ్స్ అండి. చూడండి ఐటమ్ మీకు చాలా క్లాస్ కలర్స్. షోరూమ్ లో ఇప్పటికీ కూడా రెండు వేల ఐదు వందలు అమ్ముతున్నారు మేడం. ఇవి చూడండి ఎంత బాగుందో, చాలా వండర్ఫుల్ గా ఉంటుంది. Colours each and every colour కూడా చెప్తాను చూడండి. ఇది వచ్చేసరికి మంచి లెమన్ ఎల్లో కలర్ కి రత్నావళి కలర్ మ్యాచింగ్ మేడం. సో దాని తర్వాత ఇది వచ్చేసరికి బేబీ పింక్ కి లక్స్ గ్రీన్ ఇది మేడం గారు. ఇదిగోండి. తర్వాత లైట్ కాపర్ కలర్ అండి, అంటే కనకాంబరం కలర్ అని చెప్పుకోవచ్చు.
అవునవును,
మంచి స్కై బ్లూ కాంబినేషన్. తర్వాత మంచి సీ గ్రీన్ అండి. ఇది సిరీ గ్రీన్ కి మనకి పర్పుల్ బార్డర్ అండి. చూసారు కదా, చాలా చాలా వండర్ఫుల్ గా ఉంటది.
పర్పుల్.
సో ఇది చూడండి, మనకి పర్పుల్ శారీకి సీ గ్రీన్ కాంబినేషన్. ఇది వచ్చేసరికి పిస్తా గ్రీన్ కి మనకి బేబీ పింక్ అండి. సో టోటల్లీ మీకు సిక్స్ కలర్స్ అయితే చూపించడం జరిగిందండి. ఒకసారి నేను నామినల్ గా ఒకసారి ఓపెన్ చేసి చూపిద్దాం మేడం, చూడండి ఉంటుంది మేడం. ఇది cloth pure light weight pastel పట్టు sarees అండి. ఇవన్నీ కూడా వన్ గ్రామ్ అయితే వస్తుంది. చూడండి ఎంత బాగుంది ఐటమ్ అనేది.
అసలు వీడియోలో కంటే కూడా ఒరిజినల్ లుక్ అయితే సూపర్ ఉందండి sarees.
అది చూసారా, అదిగోండి మేడం.
ఇది పళ్ళు పాట వస్తుందండి స్కై బ్లూ. ఇక రిమైనింగ్ శారీ అంతా లెమన్ ఎల్లో.
ఎస్ అవును మేడం, రైట్ కరెక్ట్. ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేయండి మేడం గారు, మనకి పళ్ళు పాటు కానీ బార్డర్స్ అప్ అండ్ డౌన్ కానీ సిల్వర్ జరీ ఇచ్చేసాడండి. చాలా లైట్ వెయిట్ అయితే వస్తుంది.
అవును అవును,
సో శారీ టోటల్ కూడా మనకి ఇలాగే వస్తుంది మేడం. ఇదంతా కూడా టోటల్ వీవింగ్ అండి. ఇది చూడండి ఎంత బాగుంది, ఫుల్ శారీ వీవింగ్, ఎక్కడ గ్యాప్ అనేది లేదండి. ఇదిగోండి చూసారా ఎంత బాగుందో. ఇది వచ్చేసరికి మనకి కట్ పార్ట్ అన్నమాట. సో మేడం దీనికి బ్లౌజ్ కూడా మనం చూపిద్దాం చూడండి ఎంత బాగుందో బ్లౌజ్ కూడా. ఇదిగోండి బ్లౌజ్ కూడా చాలా చాలా బాగుంటది ఫుల్. ఇప్పుడు మనం మగ్గం వర్క్ చేయించుకుంటాం మేడం గారు, మీరు ఎంత హీనత హీనంగా తక్కువలో తక్కువ పెట్టినా చూడండి ఎంత బాగుందో,
సూపర్ ఉందండి.
ఫుల్ హ్యాండ్ వర్క్ అయితే వచ్చేసిందండి ఇది.
Cut work
yes madam, ఏడు వందల యాభై రూపాయల నుంచి ఎనిమిది వందల రూపాయలు తీసుకుంటారండి మనకి వర్క్ క్లాత్ కానీ తీసుకుంటే. సో మనం మంచి ఆఫర్ షేకింగ్ షాకింగ్ ప్రైస్ అయితే ఇస్తున్నాం మేడం. సో సింగిల్ శారీ వచ్చేసరికి తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే.
nine fifty.
Yes, only nine fifty అండి. ధూమ్ ధమాకా ఆఫర్ అయితే ఇస్తున్నానండి, మిస్ చేసుకోవద్దండి ఎవరు కూడా. ఒక్కసారి కలర్ లుక్ వేసేసుకోండి, ఎవరికి ఏది కావాలో జస్ట్ నాకు స్క్రీన్ షాట్ తీసి అయితే పెట్టేసేయండి. ఇదిగోండి ఇవన్నీ అవే చూసారుగా.
ఓకే,
సో రీసెలర్స్ ఎవరైనా కానీ ఈ వీడియో చూస్తున్నట్లయితే కంపల్సరీగా మాకు వాట్సాప్ అయితే చేయండి, మార్క్ చేసి పెట్టండి. మీకు కంపల్సరీ త్రూఅవుట్ ఇండియా కూడా కొరియర్ చేయడానికి అయితే రెడీగా ఉన్నామండి. ఆల్ the best. రకం అయితే వచ్చిందండి, అలాగే వెయిట్ చేస్తుండండి, చూపిస్తాను. సస్పెన్స్ ఐటమ్ అనమాట, లేటెస్ట్ మోడల్ రికో జకాట్ అని చెప్పిన డోలా ఇప్పుడే వచ్చింది వేడి వేడిగా. చూడండి మేడం, ఫ్యాబ్రిక్ మేడం, ఇదిగోండి చాలా బాగుంటది ఐటమ్ అనేది కూడా. మీరు చూడండి, ఇవంతా కూడా టోటల్ మీకు ఇది జరీ వీవింగ్ అయితే వస్తుంది మేడం. ఇదిగోండి చూడండి ఎంత బాగుంది,
మంచి మల్టీ కలర్ కాంబినేషన్ అండి.
మల్టీ కలర్ కాంబినేషన్ అండి ఇది. ఇదిగోండి ఇప్పుడు మాక్సిమం ఇది ఆన్లైన్ లో వచ్చేసరికి షోరూమ్ లో కానీ ఎక్కడైనా కానీ మినిమం ఏడు వందల యాభై రూపాయల నుంచి ఎనిమిది వందల యాభై రూపాయలు అయితే అమ్ముతున్నారు మేడం. మన వ్యూవర్స్ కోసం అని చెప్పని రీసెలర్స్ కోసము మంచి షాకింగ్ షేకింగ్ ప్రైస్ అయితే చెప్తాను. వీడియో చూస్తూ మాట్లాడుకుందాం. చూడండి ఎంత బాగుందో, ప్యూర్ రికో జకార్డ్ లో మనకి డోలా sarees అండి ఇవన్నీ కూడా. పర్టికులర్ హిట్ డిజైన్ అండి ఆన్లైన్ లో ఇప్పుడు ఇది మామూలుగా లేదు శారీ మాత్రం. ఇదిగోండి ఈచ్ అండ్ ఎవ్రీ శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగుంది ఐటమ్ ఇది. ఇదిగోండి చాలా వండర్ఫుల్ గా ఉంటుందండి క్లాత్ మాత్రం. ఇదిగోండి చూసారా ఎంత బాగుందో, ఎక్సలెంట్ కలెక్షన్. పర్టికులర్ ఇప్పుడు ఈ డిజైన్ బాగా అడుగుతున్నారు మాకు. ఏంటంటే బొటిక్ వాళ్ళు కానీ, ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళు కానీ, లేడీస్ కానీ ఎవరైనా కానివ్వండి, చాలా బాగా అడుగుతున్నారు మేడం. ఇది చూసారా, ఇదిగోండి చూసుకోండి ఎంత బాగుంది ఐటమ్ అనేది.
సూపర్ ఉందండి అసలు. శారీ విత్ బ్లౌజ్ కదా,
ఆ compulsory sari with blouse madam. ఒక శారీ కూడా మనం ఓపెన్ చేసి చూద్దాం చూడండి. ఇదిగోండి ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పార్ట్ మేడం.
పళ్ళు part
పళ్ళు పార్ట్ శారీ టోటల్ కూడా ఇలాగే వస్తుంది చూడండి ఎంత బాగుందో. లైట్ వెయిట్, గ్యారంటీ, వాషబుల్ అండి ఇది. అమ్ముకున్న వాళ్ళు ఎవరైనా కానీ ఈ వీడియో చూస్తున్నట్లయితే ఐటమ్ మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే షాకింగ్ షేకింగ్ ప్రైస్ అయితే ఇస్తున్నానండి. తొమ్మిది వందలకి మూడు శారీస్ అండి, తొమ్మిది వందలకి మూడు శారీస్ అయితే ఇస్తున్నానండి. అద్దె రూపాయి రేట్ అండి ఇది, అంతేనండి.
three sarees nine hundred.
తొమ్మిది వందలకి మూడు, చూసుకోండి ఎంత బాగుందో. గ్యారంటీ వాషబుల్. ఈ రేట్, ఈ offer rate just only for twenty four hours ఏనండి. ఒక ఇరవై నాలుగు గంటలు ఒక్క రోజు మాత్రం ఈ ఆఫర్ అయితే ఉంటుంది. దయచేసి అర్థం చేసుకోండి. పర్టికులర్ ఈ డిజైన్ మీకు ఎన్ని కావాలని ఇవ్వగలుగుతాము. తొమ్మిది వందలకి మూడు శారీస్ అయితే ఇస్తున్నాను. దీంతో పాటు ఇంకొక డిజైన్ స్పెషల్స్ అయితే ఉన్నాయి ఇలాగా, ఇది కూడా మనకు అదే రేట్లో అయితే ఇస్తున్నామండి. తొమ్మిది వందలకి మూడు చీరలు, గుర్తుపెట్టుకోండి. లిమిటెడ్ లిమిటెడ్ స్టాక్ అండి ఇవన్నీ కూడా. ఎన్నైనా తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు. తొమ్మిది వందలకి మూడు శారీస్. సో రీసెలర్స్ ఇంక మీదే ఆలస్యం అండి. Three pieces set madam. So చాలా మంది ఆల్రెడీ మనం త్రీ పీసెస్ సెట్ మన ఛానల్ పెట్టడం జరిగిందండి. అసలు రెస్పాన్స్ చాలా బాగా వచ్చింది. కాకపోతే ఏంటంటే చాలా మందికి మనం మాట ఇచ్చి తప్పుకున్నాము. సో మళ్ళీ అలాంటి వాళ్ళకి ఎవరైనా మిస్ అయితే త్రీ పీసెస్ సెట్ తెప్పించాం. ఈసారి ఇప్పుడు నేను చూపించే త్రీ పీసెస్ సెట్స్ రెండు రకాలు చూపిస్తున్నా. ఒకటి మల్మల్ cotton party wear and pure original rayon umbrella cutting, రెండు రకాలు అయితే చూపిస్తున్నానండి. Have look madam, ఇది ఇదిగోండి చూసుకోండి ఎంత బాగుందో. ఇది మల్మల్ కాటన్ అండి.
ఓకే,
మల్మల్ కాటన్ లో మనకి చక్కగా పార్టీ వేర్ అయితే వస్తుంది మేడం. దీంట్లో వచ్చేసరికి మనకి రెండే రెండు సైజులు అండి, ఎక్సెల్ అండ్ డబుల్ ఎక్సెల్ అయితే వస్తుంది మేడం. చూసుకోండి చాలా వండర్ఫుల్ గా ఉంటుందండి. క్లాత్ ఉంటుందండి, మేగడ గుడ్డ.
ఇదిగోండి, ఏ సైజు అనేది నేను పర్టికులర్గా ఇప్పుడే చెప్పేస్తున్నాను కాబట్టి ఒకసారి చూసుకోండి. ఇప్పుడు నేను చూపించేది అయితే size X L and double X L అయితే ఉంటాయండి.
X L double X.
అవును madam, X L and double X L. ఇది చూడండి ఎంత బాగుంది అసలు, సూపర్ ఉంది మేడం. ఇదిగోండి, ఇవన్నీ కూడా ఫుల్ చార్ట్ అండి. Pure mulmul cotton three pieces set readymade అండి. ప్యాంట్ వచ్చేసరికి మనకి చక్కగా ఇదిగోండి ఇలా స్ట్రైట్ ప్యాంట్ అయితే ఇస్తున్నాడు. తర్వాత చున్నీ కూడా చక్కగా మంచి కాటన్ చున్నీ అయితే వస్తుందండి. ఇది డిజిటల్ చూసారా ఎంత బాగుందో, క్లాత్ కూడా చాలా బాగుంటుంది, మెత్తగా ఉంటుంది మేగడ. సో దీంట్లోనే ఇంకొకటి కూడా ఉందండి. ఇదిగోండి, మొత్తం చార్ట్ అయితే చూపించడం జరిగింది మేడం. సో ఎవరికి ఏది కావాలో జస్ట్ మీరు ఒక ఐడియా కోసము మార్క్ చేసి పెట్టేసేయండి. చూడండి ఎంత బాగుందో అసలు మల్మల్ కాటన్. ఇదిగోండి, సో ఇది వచ్చేసరికి మనకి విత్ లైనింగ్ అండి ఇది. సో లైనింగ్ కూడా ఇచ్చేసాడు మేడం గారు. టోటల్ టాప్ మెత్తగా హాయిగా ఉంటుంది. పైన వచ్చేసరికి చక్కగా మనకి మంచి వర్క్ లాగా ఇచ్చేస్తాడు. పార్టీ వేరు, త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అయితే ఇస్తున్నాడండి. సో దీని ప్యాంట్ వచ్చేసరికి మనకి చక్కగా స్ట్రైట్ ప్యాంట్ మేడం. చూసారా ఎంత బాగుందో. చున్నీ వచ్చేసరికి మనకి చక్కగా ఇలా వస్తుంది. సో మిస్ చేసుకోవద్దండి, మీరు ఇదైనా తీసుకోండి, ఇప్పుడు నేను చూపించే అంబ్రెల్లా టైప్ అయినా తీసుకోండి, ఏదైనా కానీ మనం ఇచ్చే మంచి బంపర్ ఆఫర్ రేటు కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే.
Six fifty.
Yes, only six fifty అండి. సో ఇప్పుడు నేను చూపించేది అంబ్రెల్లా రయాన్ మెటీరియల్ అండి, ప్యూర్ ఒరిజినల్ రయాన్ మెటీరియల్. చూసుకోండి, ఇక్కడ పెడుతున్నాను, ఎవరికి ఏది కావాలో స్క్రీన్ షాట్ తీసి అయితే పెట్టేసేయండి. ఇదిగోండి, ఇప్పుడు మంచి ఉల్లిపట్ట కలర్.
చక్కగా కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి.
Yes,
College going girls, office going womens కి సూపర్ కలర్ అండి ఇదైతే.
ఇదిగోండి చూడండి, చాలా బాగుంది మేడం. సో ఇదిగోండి మంచి బ్లూ ఇష్యూ.
సైజెస్ ఎన్ని ఉన్నాయి అన్నారన్న?
దీంట్లో ఇప్పుడు ఈ రయాన్లో అయితే మేడం గారు L X L and double X L అయితే ఉన్నాయండి. మల్మల్ కాటన్ లో ఎక్స్ఎల్ అండ్ డబుల్ ఎక్స్ఎల్ అయితే ఉన్నాయండి. మళ్ళీ చెప్తున్నాను, ఇంకోసారి గుర్తుపెట్టుకోండి, రయాన్ లో వచ్చేసరికి L X L double X L. So mulmul cotton ఇందాక చూపించిన దాంట్లో ఎక్స్ఎల్ అండ్ డబుల్ ఎక్స్ఎల్ అయితే ఉంటాయి. ఇదిగోండి, ఒక్కసారి నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను, చూడండి ఎంత బాగుంది అంబ్రెల్లా. అది లెక్క చూసారా, వండర్ఫుల్ గా ఉంటుంది క్లాత్. ఇదిగోండి వచ్చేసరికి మనకి మంచి షిబోరి చున్నీ అయితే ఇచ్చేసాడు మేడం. సో ప్యాంట్ వచ్చేసరికి చక్కగా మనకి pure original rayon straight pant అండి ఇది.
ఓకే.
అది చాలా వండర్ఫుల్ గా ఉంటదండి. ఆరు వందల యాభై రూపాయలండి. మీరు రిలయన్స్ మార్ట్ లో కానీ ఎక్కడైనా చూసుకోండి, చెక్ చేసుకోండి, పన్నెండు వందల యాభై పదమూడు వందల రూపాయలు అమ్ముతున్నారండి షోరూమ్స్ లో. సో ఇదిగోండి, ఇప్పుడు దీంట్లో ఇది ఒక కలర్ మేడం. నేను ఎందుకంటే ఇలా చూపిస్తున్న కారణం ఏంటంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకొని చక్కగా వాట్సాప్ పెడతారని. సో మంచి ఫ్యాన్సీ గ్రీన్ అండి ఇది. ఇది చూడండి ఎంత బాగుంది ఫ్యాన్సీ గ్రీన్. ఇదిగోండి చాలా చాలా బాగుందండి ఫ్యాన్సీ గ్రీన్. ప్యాంట్ వచ్చేసరికి ఇలా వస్తుంది చక్కగా. లాస్ట్ కలర్ మేడం గారు ఇది మంచి లైట్ కనకాంబరం షేడ్ అని చెప్పుకోవాలి, అదిరిపోయింది చూడండి, ఇంగ్లీష్ కలర్. దీనికి వచ్చేసరికి మనకి చక్కగా ప్యాంట్ అయితే ఇలా వచ్చేసింది, స్ట్రైట్ ప్యాంటు. సో చున్నీ వచ్చేసరికి ఇలాగ వచ్చేసింది. సో చాలా వివరంగా మన అమ్ముకునే వాళ్ళ కోసం అయితే చెప్పడం జరిగింది. మిస్ చేసుకోవద్దు ఇలాంటి ఐటమ్స్. కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే. ఫటాఫట్ ధనాధన్, ఆల్ the best. ఇప్పుడు ఆన్లైన్ లో బాగా హల్చల్ ఐటమ్ అయితే చూపిస్తాను, మహేశ్వరి సిల్క్ అండి.
సో మహేశ్వరి సిల్క్ లో యాక్చువల్గా చెప్పాలంటే ఒరిజినల్ ఇది మహేశ్వరి సిల్క్ ఐదు వేలు ఆరు వేలు ఏడు వేల రూపాయల రేంజ్ అండి. సో దాన్ని కూడా మనం చాలా జాగ్రత్తగా ఉతుక్కోవాలి, కలర్ పోతుంది కాబట్టి. సో నేను చూపించే ఐటమ్ మహేశ్వరి సిల్క్ అనేది ఆ పవర్ లూమ్ అండి. పవర్ లూమ్ లో ఫుల్ గ్యారంటీ అండ్ వాషబుల్ ఇస్తాను. ఆ రెండు పక్క పక్కన పెట్టుకుని చూసుకోండి, రెండు ఒకేలాగా ఉంటాయి, కానీ మన బడ్జెట్ లో ఉంటుంది, వాషబుల్ ఉంటుందండి. Have look అండి, ఇది దిగ్గండి, చూసారా ఎంత బాగుందో మహేశ్వరి సిల్క్.
Super.
ఇవన్నీ కూడా మేడం గారు టోటల్ కలంకారీ ప్రింట్స్ అండి. ఇప్పుడు లేటెస్ట్ అప్ అండ్ డౌన్ వచ్చేసరికి స్ట్రైప్స్ అయితే వస్తుంది, మిడిల్ వచ్చేసరికి టోటల్ మన కలంకారీ థీమ్స్ అయితే వస్తాయి మేడం. సో ఇదిగోండి ఒక్కసారి ఇప్పుడు ఈ లగ్జరీ గ్రీన్ చూడండి ఎంత బాగుందో. ఇది జూమ్ చేస్తే మనకి ఇదంతా కూడా మనకి థీమ్ అండి, విలేజ్ థీమ్ కలంకారీ. ఇది చూడండి ఎంత బాగుంది, ఎలిఫెంట్స్. ఇదిగోండి ఇది ఒక స్టోరీ, విలేజ్ స్టోరీ. ఇలా రకరకాలు దీంట్లో మన దగ్గర చాలా ఉన్నాయి ప్యాటర్న్స్. ఇదిగోండి మేడం అదిరిపోయింది అబ్బా. ఇదిగోండి కొత్త కొత్త డిజైన్స్ వచ్చేసామండి మహేశ్వరి సిల్క్. ఇప్పుడు నేను చూపించే ఐటమ్ ఈజీగా పదిహేను వందల యాభై రూపాయలకి అయితే అమ్ముతున్నారు, గుర్తుపెట్టుకోండి. కానీ మనం ఇచ్చే షాకింగ్ అండ్ షేకింగ్ ప్రైస్, మనం ఇచ్చే సింగిల్ శారీ కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Six ninety nine.
Yes, only six ninety nine. Shocking and shaking price, ఎగిరి గంతేయడమే. ఇదిగోండి చూసుకోండి ఎంత బాగుందో మేడం గారు.
కలెక్షన్ మామూలుగా లేదండి అసలు.
ఎస్, ఇదిగోండి ఇది చూడండి, సూపర్ కలర్ మ్యాచింగ్ మేడం. ఇదిగోండి ఫ్లవర్ కావాలంటే ఫ్లవర్ కూడా ఉందండి. ఓయ్. మనకి జంతువులు వద్దు అనుకున్న వాళ్ళు ఫ్లవర్స్ కూడా ఇచ్చాడు. ఇది చూడండి ఎంత బాగుందో, ఫోటోజెనిక్ ప్రింట్ మేడం గారు. ఇది చూడండి, ఇదిగోండి అదిరిపోయింది. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పాట అయితే వస్తుంది మేడం. సో తర్వాత ఇది వచ్చేసరికి మనకి ఇదిగోండి, ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ అండి. ఇది సారీ ఓపెన్ చేసి చూద్దాం మన వ్యూవర్స్ కోసము. చూడండి ఎంత బాగుంది, అది లెక్క చూసారా, పళ్ళు పార్ట్ రైట్.
ఇది పళ్ళు.
శారీ టోటల్ చూడండి ఎంత బాగుందో, మహేశ్వరి సిల్క్ కొత్త కాన్సెప్ట్, ప్యూర్ డిజిటల్ ప్రింట్స్. నెమ్మలు చూడండి చక్కగా నాట్యం ఆడుతున్నాయి. మన ఈ శారీ కట్టుకుంటే మీరు కూడా చెంగు చెంగుమని నాట్యం చేయడమేనండి. అంతా బాగుంటుందండి, సూపర్ గా ఉంటుంది. అమ్ముకున్న వాళ్ళకి సూపర్. వీళ్ళే పన్నెండు వందల యాభై రూపాయలు నిలబెట్టి అమ్మటమే. బ్లౌజ్ చూడండి ఎరగదీసేసాడు అసలు, చాలా చాలా బాగా ఇచ్చాడు. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకి అయితే ఇస్తున్నాము. గ్రాబ్ it soon అండి. ఎవరికైనా కావాలి అంటే ఫోటోలు పెడతాము, ఇబ్బంది ఏం లేదు. సో తొందరగా ఆర్డర్ ఎవరైతే పిక్స్ అని పెడతారో వాట్సాప్ లోకి వాళ్ళు కంపల్సరీ పెడతాం మేడం గారు. చూడండి అదిరిపోయింది ఇది పళ్ళు పాటు మేడం. సో ఇది చూడండి, ఇది బ్లౌజ్ పార్ట్ అండి. శారీ మొత్తం కూడా చక్కగా మనకి ఇలాగ వచ్చేసింది మేడం. సో ఏ శారీ కూడా మనకి ముద్ద ముచ్చటగానే ఉంటదండి, ఇబ్బంది ఏం లేదు. ఇదిగోండి ఇది ఒక design madam. So last design చూడండి ఎంత బాగుందో అసలు, బా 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 సూపర్ అండి ఇది. ఇదిగోండి ఇలా వస్తుంది పళ్ళు పార్ట్. సో శారీ వచ్చేసరికి మనకి ఇలా వచ్చింది మేడం,
సూపర్ ఉంది.
లైట్ వెయిట్. తర్వాత కస్టమైజేషన్స్ కి అయితే బాగా తీసుకెళ్తున్నారండి ఈ ఐటమ్స్. ఎలాంటి ఐటమ్స్ ముదుగు వెరైటీ అమ్ముకున్న వాళ్ళు ఎవరైనా కానీ గమనించుకోండి, మంచి లాభం అయితే తినండి. నేను చెప్పినట్టుగానే అమ్మండి, పన్నెండు వందల యాభై రూపాయలు నిలబెట్టి అమ్మండి, దాంట్లో రెండో మాట లేదు, బల్లగుద్ది చెప్తున్నాను. ఇలాంటి ఐటమ్స్ మీరు ఎలా సంపాదించుకోవాలో మన షాప్ దగ్గరికి రండి, నేను మీకు ఎలా సంపాదించుకోవాలో ఎలా లాభం తెలని నేర్పిస్తాను. కొత్త సరుకు అయితే వచ్చేసింది. సో రోజువారికి తర్వాత పెట్టుబడులకి అడుగుతున్నారు చాలా మంది. సో ధ్వజస్తంభాలని, గుడి ప్రతిష్టలని, పెట్టుబడులకని, పెళ్లిళ్ళకి, ముఖ్యంగా అమ్ముకున్న వాళ్ళకి, ఎలాంటి వాళ్ళకైనా కూడా మనం మంచి పౌడర్ సిల్క్ sarees అయితే తెప్పించేసామండి. ఆఫర్ రేట్ కూడా అలాగే చెప్తాను, చూస్తూ ఉండండి మేడం. Have look madam. ఇదిగోండి, ఇవన్నీ కూడా సిల్క్ sarees అండి. ఇవన్నీ మెత్తగా చాలా బాగుంటది, బండగేసైనా బాదుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదండి. మీకు ఒకసారి శారీ కూడా డిజైన్స్ నా దగ్గర ఉన్నాయి, జస్ట్ ఎగ్జాంపుల్ గా చూపిస్తున్నానండి. చూడండి, క్లాత్ బాగుంటది. ఇవన్నీ కూడా పౌడర్ సిల్క్ sarees. ఇదిగోండి చూసారు ఎంత బాగున్నాయో పౌడర్ సిల్క్ sarees. మీరు బండగేసైనా బాదుకోండి, ఫుల్ గ్యారెంటీ అయితే ఇస్తాను, దాంట్లో డౌటే పడక్కర్లేదు. ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఇది ఒక డిజైన్ అండి, చూసారు ఎంత బాగున్నాయో. ఈజీగా మూడు వందల యాభై రూపాయలు నిలబెట్టి అమ్మటమేనండి, ఇంకా రెండో మాట అయితే ఏం లేదు. అమ్ముకున్న వాళ్ళు మీకోసం చూస్తూ ఉండండి. ఇలాంటి ఐటమ్స్ మీరు పెట్టుకుంటేనే ఒక కాయక లాభాలు అయితే వస్తాయి, మిస్ చేసుకోవద్దు ఎవరైనా కానీ. ఇదిగోండి, ఇదో డిజైన్ చూడండి మేడం. అన్ని కూడా ప్యాస్టల్ షేడ్స్ అయితే వస్తున్నాయి, వాటర్ కలర్స్ అయితే వస్తున్నాయి చక్కగా. ఎంత బాగున్నాయి చూసుకోండి. ఇవన్నీ కూడా ఈచ్ అండ్ ఎవరీ కలర్ అయితే చూపిస్తున్నాను, మీ స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి మాకు. ఇదిగోండి,
శారీ విత్ బ్లౌజ్ అన్న
కంపల్సరీగా బ్లౌజ్ అనేది వస్తుంది మేడం గారు, దాంట్లో డౌట్ పడక్కర్లేదు. చాలా చాలా బాగున్నాయి చూడండి ఎంత బాగున్నాయో. ఇదిగోండి, మంచి కలర్స్ అండి ఇవన్నీ. చూసారా ఎంత బాగుందో. ఒక శారీ కూడా మనం ఓపెన్ చేసి చూద్దామండి. Pure original powder silk sarees అండి ఇవన్నీ కూడా. ఇదిగోండి మేడం, చూసారా ఎంత బాగుందో. టోటల్ శారీ అంతా ఇలాగే వచ్చేస్తుందండి. ఇదిగోండి టోటల్ షైనింగ్. ఇదంతా కూడా మనకి గోల్డ్ ప్రింట్ అయితే కాదండి, వీవింగ్ లోనే వచ్చేస్తుంది మీకు. మీరు బండకేసైనా బాదుకోండి, ఫుల్ గ్యారంటీ అయితే ఇస్తున్నామండి. మెత్తటి సిల్క్ చీరలు, వెన్నపూస, మేగడ, పెరుగు అన్ని కలిపి ఎంత మెత్తగా ఉంటది అంత మెత్తగా హాయిగా ఉంటదండి. దాంట్లో డౌటే పడమాకండి. వెయ్యికి ఐదు చీరలు అయితే షాకింగ్ ప్రైజ్లో ఇస్తున్నానండి.
వెయ్యికి ఐదా?
ఆ ఎస్ అవాక్ కావాల్సింది మనం ఇచ్చామంటే రేటు వెయ్యికి ఐదు చీరలు. త్వరపడండి. ఇదిగోండి సూపర్ డిజైన్స్ చూసుకున్నారా ఎంత బాగున్నాయో. మనకి జస్ట్ అమ్ముకున్న వాళ్ళు ఎవరైనా కానీ మీరు తొందరగా పెడితేనే మీకు దొరుకుతాయండి. సార్ మాకు ఇరవై చీరలు పంపించండి, ముప్పై చీరలు పంపించండి, బండిల్ టు బండిల్ మేము పంపించేస్తాము. చూసుకోండి ఎంత బాగున్నాయి అన్ని కూడా అయ్యే డిజైన్స్. మీకు ఇంకా డిజైన్స్ కావాలన్నా కూడా కొత్త డిజైన్స్ మేమే చూసి మంచి మేమే చూసి వేసేస్తామండి. సో చూసుకోండి, రీసెలర్స్ కోసమే మీరు ఇంకా మా షాప్ దగ్గరకు వస్తే ఇలాంటి రకాలు ఇంకా ఎన్నో వెరైటీస్ అయితే ఇస్తామండి. All the best. కోటా sarees అయితే మన అనంతలక్ష్మిలో ఫస్ట్ టైం తెప్పించాము. సో ఆ కోటా sarees అంటే చాలా మందికి మనం మొన్నటి వరకు ఏం చేసామంటే అండి నాలుగు వందల యాభై ఐదు వందల యాభై సెగ్మెంట్ లో తెప్పించామండి. సో ఇప్పుడు ఏమవుతుందంటే కొంచెం ఆన్లైన్ లోకి వచ్చిన తర్వాత చాలా మంది పెద్దవాళ్ళు సార్ మాకు కొంచెం కాస్ట్లీ ప్యూర్ కోటా sarees కావాలని అడిగారు. సో మీ కోరిక మేరకు నేను ప్యూర్ ఒరిజినల్ జోధ్పూర్ కోటా sarees అయితే తెప్పించడం జరిగిందండి. హవా కావాల్సిందే అండి, అదిరిపోద్ది ఐటమ్ మాత్రం. హావులుకండి, ఇదిగోండి ప్యూర్ ఒరిజినల్ కోటా.
Pure original Jodhpur Kota with digital prints and applique works madam. చూసుకోండి ఎంత క్లాసీగా ఉంటుందంటే అంత క్లాసీగా ఉంటుంది. సో షోరూమ్ లోకి వెళ్తే ఇదే మీకు మన విజయవాడ షోరూమ్ లో ఎన్నో కోకొల్లల షోరూమ్లు వస్తున్నాయండి ఇవాళ. సో అక్కడికి వెళ్ళి జస్ట్ ఒక రెండు ఆ నాలుగు ఐదు వందల కాగితాలు ఇచ్చేసి అలా తెచ్చుకుంటున్నారండి ఐటమ్ అనేది. ఇంకా ఎక్కువే పెడుతున్నాను అనుకో చెప్పుకోవాలి. ప్యూర్ ఒరిజినల్ అయితే ఇస్తున్నాను. రెండు వేల ఎనిమిది నుంచి మూడు వేల మధ్యలో అమ్ముతున్నారండి ఐటమ్ అనేది. మనం ఇచ్చే ప్రైస్ ఇంకా డిజైన్ చూస్తూ చెప్తానండి రేటు. ఇది ఇక్కడ చూడండి ఎంత బాగుందో.
బాగున్నాయండి అసలు, చాలా క్లాస్ గా ఉన్నాయి sarees.
ఇదిగోండి మేడం చూసుకోరా, ఎవరికి ఏది కావాలో జస్ట్ నాకు మార్క్ చేసి పెట్టేసేయండి. ఇదిగోండి ప్యూర్ ఒరిజినల్ జోధ్పూర్ కోటా sarees. ఇదిగోండి అదిరిపోయింది, మామూలుగా లేదు sarees. ఇది అమ్ముకునే వాళ్ళు కూడా హ్యాపీగా అమ్ముకోవచ్చు అండి, రూపాయి రూపాయి సంపాదించుకోవచ్చు. మీరు ఎంతో చేయక్కర్లేని ఈజీగా సిక్స్టీన్ హండ్రెడ్ సెవెంటీన్ హండ్రెడ్ అమ్ముకోవచ్చు అండి. చూడండి ఎంత బాగుంది మేడం, డిజిటల్ ప్రింట్ అయితే ఇచ్చేసాడు నమ్మళ్ళు. మీరు అబ్జర్వ్ చేయండి మేడం గారు, ఇక్కడ మనకి స్కాల్ప్ వర్క్ అయితే కట్ వర్క్ అయితే వచ్చేసింది, ప్లస్ మిర్రర్ వర్క్ అయితే ఇచ్చేసాడండి. ప్రతి దానికి కూడా మిర్రర్ వర్క్ అండి, చాలా వండర్ఫుల్ గా ఉంటది. ఇదిగో మంచి ఇంగ్లీష్ కలర్ అండి, చూసారు కదా. ఈ ప్లస్ మళ్ళీ గ్యారంటీ ఇస్తున్నామండి, ఫుల్ గ్యారంటీ. మీరు ఎలాగైనా ఉతుక్కోవచ్చు, వాషబుల్ గ్యారంటీ, లైట్ వెయిట్ అయితే వస్తుంది. బాబా సూపర్ గా ఉన్నాయండి, చూస్తేనే ముచ్చటగా ఉన్నాయి.
అసలు మామూలుగా లేవండి sarees.
అది చూడండి ఎంత బాగుందో, వండర్ఫుల్.
కట్ వర్క్ వచ్చి భలే ఉన్నాయండి.
చూసారా మేడం గారు, ఇది చూడండి ఎంత బాగుందో అసలు. కింద కలంకారీ థీమ్ ఇచ్చాడు, షిబోరి అయితే వచ్చేసింది. సో మంచి మంచి కాన్సెప్ట్స్ అండి మన దగ్గర ఉన్నవి కూడా. ఇదిగోండి ఒక శారీ కూడా మనం ఓపెన్ చేసి చూద్దాం, చూడండి ఎంత బాగుంది. ఇదిగోండి ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పాటు మేడం ఇది. సో పళ్ళు నుంచి ఇక్కడ నుంచి టోటల్ స్టార్ట్ అయిపోతుంది మనకి ఆబ్లిక్ వర్క్, కట్ వర్క్ అనేది కూడా. శారీ టోటల్ ఇలాగే వస్తుందండి. Pure original Jodhpur Kota sarees with zari lines కూడా వచ్చేసిందండి. శారీ టోటల్ ఇలాగే వచ్చేస్తుందండి. చూడండి ఎంత బాగుంది, వండర్ఫుల్ వండర్ఫుల్. అనంతలక్ష్మిలో the best price అయితే ఇస్తున్నానండి. మీరు ఏ శారీ అయినా తీసుకోండి, జస్ట్ సింగిల్ శారీ పదకొండు వందల యాభై రూపాయలు మాత్రమే.
Eleven hundred fifty.
yes, నేనే పదకొండు వందల యాభై రూపాయలు చెప్పాను అంటే మీ షాపింగ్ మాల్ ఎంత ఉందో మీరే ఇంకా మీ అంచనాకు వదిలేశానండి. చూసుకోండి ఎంత బాగుందో, చాలా చాలా వండర్ఫుల్ అండి. ఫుల్ క్లాస్ ఐటమ్స్ అండి. నేను చెప్పడం కాదు, మీరు మీకు మీరే ఒక్కసారి షాపింగ్ మాల్స్ లో ఎంత అమ్ముతున్నారో స్వయంగా కనుక్కోండి. చూసారు ఎంత బాగుందో, ఏది కూడా మిస్ చేసుకోకూడదు. ఇవాళ ఎటు నుంచి మనకి కస్టమర్స్ వస్తారో కాబట్టి అమ్ముకున్న వాళ్ళ కోసం ఒక రూపాయి రూపాయి సంపాదించడం కోసం మంచి ఐటమ్ అయితే చూపించడం జరుగుతుంది. సో రీసెలర్స్ ఇంకా మీరే ఆలస్యం అండి. నేను చూపించే ఐటమ్ అయితే స్పేస్ సిల్క్ sarees అండి.
All the best.
సో చెప్తున్నాను కదా, పదహారు ఏళ్ల వయసు పిల్లల కానించి అరవై ఏళ్ళు పై వాడు ఎవరైనా కట్టే స్టైల్ అయితే చూపిస్తున్నాను. ఎందుకంటే కాలం తిరగబడిపోయింది ఇవాళ. ఎందుకంటే డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు టాప్ చేస్తున్నారు, చిన్నపిల్లలు పడిశీలు కట్టేస్తున్నారు. సో అంతే మనం వాళ్ళని ఫాలో అవ్వాలి తప్ప వాళ్ళు మన దానికి రారు. కాబట్టి వాళ్ళు ఫాలో అవుతూ కొత్త జనరేషన్ అయితే చూపిస్తున్నానండి. Have look madam, ఇదిగోండి చూసారు ఎంత బాగుందో. స్పేస్ సిల్క్ sarees అండి. Total with silver thread work అయితే వచ్చేస్తుందండి. ఇది చాలా వండర్ఫుల్ గా ఉంటది. మొన్నటి వరకు ఏం చేశారంటే లైట్ కలర్స్ మీద పడ్డారండి. లైట్ బేబీ పింక్లు, లైట్ కనకాంబరాలు, లైట్ పర్పుల్ అన్ని. ఇప్పుడు మళ్ళీ రివర్స్ అయిపోయింది జనరేషన్. సో ఇదంతా కూడా పార్టీ వేర్కి అయితే చూపిస్తున్నాను. చాలా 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 వండర్ఫుల్ గా ఉంటది. ఫుల్ వర్క్ అయితే వస్తుందండి. మంచి శారీ కూడా నేను ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి మేడం. ఇదిగోండి, చాలా బాగుంటుంది మేడం గారు. గ్యారంటీ లైట్ వెయిట్ వాషబుల్ అయితే ఇస్తున్నానండి.
కలర్స్ కూడా సూపర్ కలర్స్ వచ్చాయండి. కానీ
మంచి కలర్స్ మేడం. ఇప్పుడు అమ్ముకునే వాళ్ళ కోసమేనండి ఇదంతా కూడా. మనం ప్రయత్నించేదంతా కూడా అమ్ముకునే వాళ్ళ కోసం అయితే చూపిస్తున్నాను. అది కొంచెం ఎంత బాగుంది అసలు. ప్యూర్ ఒరిజినల్ స్పేస్ సిల్క్ అండి ఇదంతా. బా బా సూపర్ చూసారా? ఫుల్ వర్క్ మేడం, ఎక్కడ సమస్యలే తగ్గేదేలే. చూసుకోండి ఎంత బాగుందో. టోటల్ శారీ మొత్తం కూడా పైన మనకి షుగర్ క్రిస్టల్ స్టోన్ అయితే ఇచ్చేస్తున్నాడు. సో మొత్తం బార్డర్ కి అయితే వర్క్ అయితే వచ్చేస్తుందండి. ఒరిజినల్ స్పేస్ సిల్క్ అండి ఇది. చూసారా ఎంత బాగుందో? గ్యారంటీ వాషబుల్ అయితే ఇస్తున్నాను మేడం. ఫుల్ వర్క్, ఎక్కడ గ్యాప్ లేదు చూసారా? చాలా బాగుంటదండి ఇది. ఎవరికైనా పిల్లలకి చక్కగా సంబంధాలు చూసేటప్పుడైనా ఇలాంటి sarees కడితే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. కట్నం కూడా అడగరు మన sarees కడితే. అంత మ్యాజిక్ అయితే మిరాకల్ అయితే ఇస్తున్నానండి. నేను చెప్పింది రాసుకోండి, దాంట్లో డౌటే పడమాకండి.
ఎంత పడుతుందన్న ప్రైస్?
సో చెప్పాను కదా మేడం, ఈజీగా పదిహేను వందల యాభై రూపాయలు పద్దెనిమిది వందల రూపాయలు అయితే అమ్ముతున్నారు. నేను చెప్పిన విధంగా పన్నెండు వందల యాభై రూపాయలు నిలబెట్టి అయితే అమ్మని నమ్ముకునే వాళ్ళు. నేను ఇచ్చే ప్రైస్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Eight ninety nine.
Yes, only eight ninety nine అండి. బ్లౌజ్ చూద్దాం చూడండి ఎంత బాగుందో. ఫోటో షూట్స్ కి పిల్లలకి చాలా చాలా బాగుంటుందండి ఇది. చూసుకోండి ఎంత బాగుంటుందో. బా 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 ఇదిగోండి మేడం, ఫుల్ వర్క్ ఇది. టోటల్ బ్లౌజ్ కూడా చాలా నీట్ గా వర్క్ ఇచ్చాడు. మీరు అబ్జర్వ్ చేయండి మేడం, కింద కూడా మనకి చక్కగా సీక్వెన్స్ కట్ వర్క్ అయితే ఇచ్చేసాడు. చూసారు కదా, చాలా బాగుంటుందండి cloth. Light weight, guarantee and washable అండి, వ్రింకిల్ ఫ్రీ. చాలా వండర్ఫుల్ గా ఉంటుంది. ఒక్కసారి కలర్స్ అయితే చూసేద్దాము. మంచి మెరూన్ కలర్ మేడం. తర్వాత ఇది వచ్చేసరికి గ్రేప్ మైన్ కలర్ అయితే వచ్చేసిందండి. ఇది వచ్చేసరికి మెహందీ గ్రీన్ అండి. ఇది వచ్చేసరికి మనకి పచ్చి మామిడికాయ కలర్ ఇది వచ్చిందండి. చాలా బాగుందండి ఐటమ్. ఇది వచ్చేసరికి పెసరపచ్చ కలర్ కింద వస్తుంది, military green, sorry military green అండి. ఇవన్నీ కూడా కూడిన దగ్గర దగ్గర షేడ్స్ అయితే ఉన్నాయి. ఎవరికి ఏది కావాలో స్క్రీన్ షాట్ తీసి మార్క్ చేసి కంపల్సరీ మేము ఇచ్చిన వాట్సాప్ నంబర్కి అయితే మీరు మాకు పంపించేసేయండి. మీ సపోర్ట్ అండ్ బ్లెస్సింగ్స్ ఇవ్వాలని కోరుకుంటున్నానండి. All the best.